Hello friends, welcome back to our channel అండి, Vijaya vlogs in Dubai.
Araku on the way.
So నిన్నటి ఇంట్రడక్షన్ వీడియోకి ఏంటంటే ఇది కంటిన్యూషన్ అనమాట.
లేదు ఇక్కడ.
సో ఇండియా వెళ్ళిన తర్వాత అరకు వ్యాలీకి ట్రిప్కి ప్లాన్ చేసాం మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా.
ఇదేనండి వచ్చామండి.
సో మేము ఎస్కోట్లో ఆ రోజు నైట్ స్టే చేసి, అదే కాకినాడ నుంచి బయలుదేరి ఎస్కోట్లో స్టే చేసాం నైట్.
మా మామయ్య గారి ఇల్లు. తీస్తావేంటమ్మా
నైట్ స్టే చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరిపోయామన్నమాట. సో మీకు అరకు వ్యాలీ ఆన్ the వేలో అయితే కనుక నేను మీకు చూపిస్తున్నాను,
పైనాపిల్ చెట్లు అండి.
నేను మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది ఇక్కడ.
చూడొచ్చు.
వద్దులే.
Hi Hiyan, Hiyan,
hi
hi.
Hi hi
ఇప్పుడు నన్ను చూసినవినా నేను ఇప్పుడు ఏం చేయలేను, నేను తీసుకోను.
హాయ్ అమ్మ పక్కన పడద్దు.
ఫ్యామిలీ మెంబర్స్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక
వెళ్ళేటప్పుడు అలా వెళ్ళిపోతాం డాడీ.
పాడేరు నుంచా?
కారులో వస్తున్నారండి. మా హస్బెండ్తో పాటు మా అమ్మగారు, తర్వాత మా చెల్లి ఫ్యామిలీ అందరూ బ్యాక్ ఇంకో కారు వస్తుందన్నమాట.
మీ ఇష్టం.
సో అందులో ఉన్నారు. నేనైతే కనుక మా తమ్ముడు కారులో నేనున్నాను. సో అదండి ట్రిప్ అయితే కనుక చాలా మంచి ఎక్సలెంట్గా ఉంది.
వడ్డాది చోడవరం, నర్సీపట్నం.
ఎందుకంటే అరకు అనేది ఎప్పుడు కూడా మనకి ఎమోషనే చెప్పాలంటే.
లాంగ్ అది.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము వెకేషన్స్కి, సమ్మర్ హాలిడేస్కి మా గ్రాండ్ మదర్ హౌస్కి వెళ్తుండేవాళ్ళం అనమాట.
లేదు.
అరకు నుంచి ఇంకో ఫిఫ్టీ కిలోమీటర్స్ కొంచెం లోపలికి వెళ్తే వనకడిల్లి అనే ప్లేస్ వస్తుంది. సో అక్కడికి వెళ్ళేవాళ్ళం అనమాట ఎవ్రీ ఇయర్ కూడా. మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం మా పెళ్ళిళ్ళు అయిన తర్వాత families అందరితో పాటు చాలా ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్. అందులో మా మరదలు కూడా చూడడం ఫస్ట్ టైం అన్నమాట ఈ ఏరియా అంతా కూడా. తన కోసమే ఒక ఒక అందుకు బయలుదేరాం ట్రిప్కి.
Beautiful, beautiful,
తింటా ఉన్నాడు.
సో చూసుకుంటే కనుక మనకి చుట్టూరు చక్కగా టీ,
కట్టి స్టార్ట్ అయ్యి
beautiful.
Coffee తోటలు, తర్వాత ఈ ఘాటీల్లో
నర్సీపట్నం దాటితే, తమ్మనం దాటితే స్టార్ట్ అవుతానే
స్టార్టెడా నాన్న?
నుంచి మళ్ళీ ఇవన్నీ కూడా పక్కన ట్రీస్ పెద్ద పెద్దవి, గాలికొండ అని ఒక దగ్గర ఉంటుంది వ్యూ పాయింట్.
హెయిర్ పిన్ బెండ్స్ వస్తాయి
సో చాలా ఎక్సలెంట్గా మనకి వ్యూస్ అనేది కూడా చక్కగా
హెయిర్ పిన్ బెండ్స్ వస్తాయి ఇప్పుడు.
ఏమొస్తాయండి?
ఎంజాయ్ చేయొచ్చు.
అప్పుడే కదా హెయిర్ పిన్ బెండ్స్ అంటే మన హెయిర్ పిన్ ఎలా ఉంటుంది మనది తల్లది అలా ఉంటాయి అన్నమాట కటింగ్.
ఆ పెద్ద రాక్స్ మీద రాసి ఉంటుంది కటింగ్స్ అన్నీ కూడా.
వెళ్ళి వెంటనే మళ్ళీ కొయ్య కొయ్యాలి. దీని దీనికన్నా ప్రమాదకరం డొంకరాయి సీలేరు. డొంకరాయి సీలేరు అయితే
ఇక్కడ నుంచి అండి నాకు ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే కార్లో పైన రూఫ్ ఉండడం వల్ల ఏంటంటే నాకు ఒక విధమైనటువంటి ఒక మంచి అనుభూతి అనేది నాకు మనసుకు అనిపించింది. చాలా ఎక్సలెంట్. ఎప్పుడూ కూడా మనం చిన్నప్పుడు బస్సులో వెళ్ళిపోతుండేవాళ్ళం కనుక పెద్దగా అంత ఎక్స్పీరియన్స్ అనేది మాకు ఎప్పుడూ అనిపించలేదు.
నన్ను తీకమ్మ బాబు.
కానీ ఫస్ట్ టైం ఏంటంటే
అది కట్ చేసి
Sorry, I can't edit,
families కలిసి ఇంత దూరం లాంగ్ ట్రిప్ కారులో వెళ్ళడం వల్ల కొంచెం ఇంకా డిఫరెంట్గా, ఇంకా ఎంజాయ్మెంట్గా అనిపించింది అనమాట.
sorry.
సో చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇదేనా డాడీ ఎలాగ వెళ్ళాలా?
చూయింగ్ గమ్లా నువ్వు ఏదైనా మాట్లాడుతూ ఉంటే నీకు ఓకే.
ఈడు ఉన్నాడా ఏంటి నువ్వు? శాండీ సే హాయ్. నా హాయ్ చెప్పండి నాన్న.
దాంట్లో తీయు.
నాన్న హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
ఫ్రాన్సీ, ఏదైనా మాట్లాడుతూ ఉంటే it will be okay.
ఇదిగో ఇదిగో
yes
If you keep silent. అదిగో ఆయన ఇచ్చారు చూడు చూయింగ్ గమ్.
Hi brother.
కావాలి నీకు? ఇంకోటి ఉంది.
వాటర్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి? లెఫ్ట్ కదా.
అరకు ట్రిప్ ఏమైతే అయింది కానండి, నిజంగా నాకు కార్ అనేది చాలా మంచి కంఫర్టబుల్గా అనిపించింది.
చూడండి ఇందులో వ్యూ.
ఎందుకంటే తమ్ముడు రీసెంట్లీ కార్ తీసాడనమాట, సఫారీ. సో కనుక ఏంటంటే నాకు చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఈ మొత్తం ఇవన్నీ లొకేషన్స్ కానివ్వండి, వ్యూ పాయింట్స్ కానివ్వండి, మంచి గ్రీనిష్గా పైన ఒక రూఫ్తోని చాలా ఇంకా నేను మాటల్లో చెప్పలేను అనమాట. సో ఈ కార్లోని ఈ అరకును ఈ విధంగా ఎక్స్ప్లోర్ చేస్తున్నందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది. బ్యాక్ సైడ్ అయితే మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్న కార్ ఏంటంటే అదే I twenty, అది కూడా న్యూ మోడలే. సో కాకపోతే ఏంటంటే ఇది కొత్తగా తీసాడు కనుక తమ్ముడు చాలా ఎక్స్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అనిపించింది నాకు.
హిల్ డిసెంట్ ఉంటుంది ఇందులో. హిల్ డీసెంట్ అంటే హిల్ నుంచి కిందకి వచ్చాము, కింద పెట్టామనుకో అది ఆటోమేటిక్గా అదే అలా స్లోగా దించుద్ది.
సో చాలా బాగుంది.
సమ్మర్లో అయితే కార్లు తెగ అయిపోతాయి దారులు. ఈ రేడియేటర్లో వేడి వచ్చేసి ఇప్పుడు సమ్మర్ పొద్దుటే వింటర్ కనుక వచ్చేస్తున్నారు పైకి. మన కార్లు అయితే ఎక్కువ అసలు.
అరకు వ్యాలీలోకి ఎంటర్ అవ్వకముందు ఏంటంటే బొర్రా గుహల్లోకి వెళ్దామని అనిపించింది మాకు. ఎందుకంటే బొర్రా కేవ్స్ నేను చిన్నప్పుడు సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఉన్నాయి అప్పుడు అయితే వెళ్ళామన్నమాట.
నేను చూడాలంటే వేసినా ఉంటాను బొర్రా
ఆ టైంలో వెళ్ళినప్పుడు ఎలా ఉందో మరి ఇప్పుడు ఎలా ఉందో దాని ఎక్స్పీరియన్స్ కూడా
nine years.
ఫోన్ చేసావే బాబు, మీ తమ్ముడు కాల్ చంపేస్తాడు.
షేర్ చేసుకుందాం అని చెప్పేసి బొర్రా గుహలకి ఆన్ the వేలో ఉన్నామన్నమాట. మీకు కనిపిస్తుండొచ్చు లాస్ట్లో, అదే మీకు చివరిలో ట్రైన్ కూడా కనిపిస్తుంది మీకు ఎదురుగుంటా.
అయ్యో బస్సు ఎక్కువ వచ్చేమా.
సో మీకు క్లియర్గా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ రైల్వే గేట్ ఒకటి పడినట్టుంది ఇక్కడ Signal.
Railway track, Borra caves.
So దానివల్ల ఏంటంటే కొన్ని కార్స్ అనేవి కిందన ఆగి ఉన్నాయి.
ట్రైన్ అయితే బాదు, ఇలా ఓపెన్ ఉంటుంది మొత్తం కదా.
Beautiful beautiful beautiful.
so వాటన్నిటిని దాటించుకుంటూ ఇప్పుడు
ట్రైన్లో
టికెట్లు తీ టికెట్లు
బొర్రా
అయితే ఫుల్ ఓపెన్
తీసుకోండి.
కేవ్స్ ఎంట్రన్స్లోకి వెళ్దామని చెప్పేసి మేము రెడీ అవుతున్నాం.
ఉంటుంది.
సో నెక్స్ట్ వీడియో అయితే కనుక బొర్రా కేవ్స్ అనేది వస్తుంది.